ప్రకాశం బ్యారేజీ వద్ద పడవల తొలగింపుపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటరమణ ప్రకాశం బ్యారేజీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Vijayawada ప్రకాశం బ్యారేజీ వద్ద భారీ విధ్వంసం సృష్టించి గేట్లకు అడ్డంగా పడినటువంటి భారీ పడవలను తొలగింపు ప్రక్రియ ప్రారంభమైంది. రెండు గంటలుగా ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంటకు భారీ క్రేన్లను ఇక్కడ బ్యారేజీ పైకి తీసుకొచ్చినటువంటి అధికారులు రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ప్రకాశం బ్యారేజీ వద్ద రెండు భారీ క్రేన్లు, దాదాపు ఒక్కొక్క క్రేన్ వచ్చేసి యాభై టన్నులు బరువును లేపేటటువంటి కెపాసిటీ కలిగినటువంటి రెండు భారీ క్రేన్లను ఇక్కడ ప్రకాశం బ్యారేజీ మీద ఉంచారు. ఈ రెండు క్రేన్ల సహాయంతో లోపల నదిలో కింద గేట్లకు ఎగువన చిక్కుకున్నటువంటి భారీ పడవలను తొలగించేటువంటి ప్రక్రియ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అరవై ఏడు అలాగే అరవై ఎనిమిది అరవై తొమ్మిది గేట్ల వద్ద ఈ నెల ఒకటో తారీఖున ఎగువ నుంచి వచ్చినటువంటి ఈ పడవలు ఇక్కడ గేట్ల వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లను బలంగా ఢీకొట్టాయి. భారీ పడవలు దాదాపు ఇరవై టన్నుల పైన బరువు ఉండేటటువంటి ఈ టన్నులు ఇక్కడ వచ్చేసి ఇక విధ్వంసమే సృష్టించాయి. చూస్తే కనుక దీనివల్ల ఇటు అరవై ఏడు అలాగే అరవై తొమ్మిది డెబ్బై వద్ద కౌంటర్ వెయిట్లు పదిహేడు టన్నుల బరువు ఉండేటటువంటి కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. వాటి మరమ్మతు పనులను అతి కష్టమైన చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ పనులు పూర్తి కావడంతో ఇక ఇక్కడ అడ్డుగా ఉన్నటువంటి ఈ భారీ పడవలను తొలగించేటువంటి ప్రక్రియను అధికారులు చేపట్టారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, అరవై ఎనిమిదవ గేటు వద్ద ప్రస్తుతం చిక్కుకున్నటువంటి భారీ పడవను తొలగించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు గంటలుగా భారీ క్రేన్ల సహాయంతో వాటికి లంగర్లు వేసి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అది బోల్టా పడి ఉంది, గేటుకు అడ్డంగా పడి ఉంది. దీన్ని సాధారణ స్థితికి తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. రెండు గంటలుగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ మామూలుగా పడవ ఉన్నటువంటి ఇరవై టన్నులకు అదనంగా దాంట్లో ఇసుక అలాగే బురద అంతా చిక్కుకుపోయిన కారణంగా అది బరువు మరింత పెరిగింది. దాదాపు రెండు క్రేన్లతో దాన్ని లాగుతున్నప్పటికీ కూడా అది సాధారణ స్థితికి రావడం లేదు. రెండు గంటలుగా ప్రస్తుతం అయితే రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూనే ఉంది. ఇక్కడ అపారం అనుభవం ఉన్నటువంటి ఇంజనీర్లు కావచ్చు, అలాగే సిబ్బంది ఇక్కడ నిరంతరం శ్రమిస్తూ ఇక్కడ పడవలను వెలికితీసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, రెండు వైపులా బోటుకు అటువైపు ఇటువైపు లంగర్లు వేసి భారీ క్రేన్లతో ఇటు తీసే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో ఇటు మాన్యువల్ విధానంలో కూడా ఇటు ఒకవైపు లంగర్ వేసి వాటిని ఇక్కడ సిబ్బంది వాటిని లిఫ్ట్ పరికరాలతో దాన్ని సాధారణ స్థితికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చూస్తే నలభై మంది ఇట ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చాలా కష్టపడుతూ ఉన్నారు. రెండు గంటలుగా శ్రమిస్తూ ఉన్నారు. శ్రమిస్తూ ఉన్నప్పటికీ కూడా అది కట్టుకదలని పరిస్థితి ఉంది. చాలా భారీ బరువుతో ఉన్నటువంటి ఆ పడవ ప్రస్తుతం అయితే బ్యారేజీ వద్ద అడ్డుపడి ప్రస్తుతం చాలా ఇబ్బంది సృష్టిస్తుంది, అపార నష్టాన్ని కలిగించింది.
చూస్తే కనుక ఇప్పటికే మూడు గేట్ల రిపేరీ కూడా పూర్తయిపోయింది. దీని ప్రస్తుతం అయితే పడవల తొలగింపు ప్రక్రియ అయితే ప్రారంభమైంది. అయితే ఎంతకు అవి రాకపోవడంతో రెండు మూడు రకాల ప్లాన్లను అధికారులు అయితే అమలు చేస్తున్నారు. కొద్దిసేపటి క్రితం ప్లాన్ ఏ ప్రకారంగా తొలగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది సాధ్యపడలేదు. ప్రస్తుతం అయితే రెండో విధానాన్ని అవలంబిస్తూ ఉన్నారు. వాటిని వీలైనంత వరకు దాన్ని సాధారణ స్థితికి తీసుకువచ్చి గేట్ల గేట్ల నుంచి బయటికి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ఆపరేషన్ ప్రక్రియ అంతా కూడా స్పెషల్ ఆఫీసర్ అలాగే retired mechanical engineer K V Krishnarao గారు ఇక్కడ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. అలాగే బెకెమ్ సంస్థ సంబంధించినటువంటి అధికారులు, అలాగే ఇక్కడ డ్యామ్ సేఫ్టీ అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉండి ఈ రెస్క్యూ ప్రక్రియ అంతా కూడా పరిశీలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు కృష్ణారావు గారు ఉన్నారు. వారిని అడిగి ఈ రెస్క్యూ ప్రక్రియ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ బోట్ల తొలగింపు కోసం ఎట్లాంటి విధానాలను అవలంబిస్తున్నారు, దీనికి సంబంధించిన వివరాలు?
అదే రెండు క్రేన్లతో అటు ఇటు లిఫ్ట్ చేసి దాన్ని మూవ్ చేద్దామని ట్రై చేస్తున్నాం. ఇంతవరకు ఏమి కొద్దిగా మూవ్ అయింది కానీ కదా పైకి లెగవటం కానీ ఇది జరగలేదు. ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే, ఎంతసేపటి నుంచి చేస్తున్నారు సార్? అది ఏమన్నా కదులుతుందా? ఎందుకు కదలట్లేదు? ఎంత బరువు ఉంటుంది ఆ పడవ?
పడవ అంటే ఎంత పడవ అంటే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఎక్కి దాంట్లో ఇరుక్కుంది ఒకదాని మీద. ఆ ఇరుక్కోవటం వలన అది ఎక్కడ పట్టుకుందో తెలియట్లేదు. అదేమో నీళ్ళల్లో ఉంది. అందువల్ల తెలియక మనం పైనుంచి లిఫ్ట్ చేసి లాగాలని ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం సఫలం అవ్వాలని కోరుకుంటున్నాం.
ఓకే, మొత్తం ఎన్ని పడవలు చిక్కున్నాయి సార్? వాటి కెపాసిటీ ఎంత ఉంది? ఒక్కొక్క బరువు ఎంత ఉందన్నట్టు ఆ పడవలు?
ఒక్కో బరువు పడవ బరువు ఉండే ఒక ఇరవై టన్నులు ఉండొచ్చు. కానీ అది క్యారీ చేసే కెపాసిటీ కానీ నీళ్లతో ఉండడం వల్ల ఇంకా ఎక్కువ వెయిట్ ఉండొచ్చు.
ఓకే, సో ఇది అంటే ఎన్ని రకాల ప్లాన్లు ఉన్నాయి ఇప్పుడు? ఇది ఇటు కనుక రాకపోతే నెక్స్ట్ ఎట్లాంటి ప్లాన్లు అమలు చేయబోతారు?
ఆ ప్లాన్స్ అన్ని తర్వాత ఆలోచించి చేసుకుంటాం.
ఓకే, సో ఇది పరిస్థితి. మొత్తంగా చూస్తే కనుక ప్రస్తుతం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. అత్యంత సాహసోపేతంగా ఇక్కడ సిబ్బంది లోపలికి నది లోపలికి దిగి వాటికి లంగర్లను ఏర్పాటు చేస్తున్నారు. వాటిని సాధారణ స్థితికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, నదిలో చూస్తే కనుక ప్రస్తుతం రెండు లక్షలకు పైగా క్యూసెక్కుల ప్రవాహం కొనసాగుతూ ఉంది. ఈ ప్రవాహంలోనే కూడా ఇక్కడ గేట్లు మూసివేసి, ఇక్కడ మూడు గేట్లు మూసివేసి ప్రస్తుతం ఆ పడవలను మామూలు స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే లోపల ఇసుక ఉండడం వల్ల అది చాలా బరువు పెరిగిపోయింది. దీంతో లంగర్లు విరిగిపోయి బయటకు వస్తున్నాయి తప్ప తిరగని పరిస్థితి ఉంది. దీంతో ప్రస్తుతం అయితే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇది కనుక సఫలం కాకపోతే మరొక విధానంలో అవలంబిస్తామని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అయితే ఇక్కడ అధికారులు కావచ్చు, నిపుణులు ఇక్కడే ఉండి రెస్క్యూ ఆపరేషన్ ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ తగిన సూచనలు, సలహాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పటి వరకు అయితే ఇంకా ఈ పడవ ఇప్పుడు నాలుగు పడవలు చిక్కుకున్నాయి. నాలుగు పడవలను కూడా ఒక్కటి కూడా ఇంకా బయటికి రాని పరిస్థితి ఉంది. మొత్తం మూడు పడవలు భారీగా ఉన్నాయి. దాదాపు ఇరవై టన్నుల పైనే బరువు ఉందని ఒక్కోటి చెబుతున్నారు. బోల్టా పడి ఉన్నాయి. ఆ తర్వాత ఒక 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 పడవ మాత్రం కొంచెం తక్కువగా కెపాసిటీ కలిగి ఉందని చెప్తున్నారు. మొత్తంగా చూస్తే కనుక నాలుగు పడవలు ఇక్కడ ఇరుక్కున్నటువంటి పడవలను తొలగించాలంటే చాలా సమయం పడుతుందని చెప్పేసి అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.